వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే అభ్యర్థి, మన ప్రీతమ నాయకుడు రామ్ కుమార్ రెడ్డి అన్న ఈరోజు ప్రచార భాగంలో రావడం జరిగింది కలపాడు పంచాయతీకి.
నమస్కారం, టుడే VGR కి స్వాగతం.
ఈ కలపాడులో టీడీపీ సర్పంచ్ టీడీపీ నుంచి ఉన్నారు, అలాగే టీడీపీ వార్డు మెంబర్సు, అలాగే టీడీపీ కార్యకర్తలు, వీళ్ళందరూ కూడాను మన నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డి అన్న సమక్షంలో వైసీపీలో చేరటం జరిగింది. వారి గురించి అన్న కూడా మాట్లాడతారు. మనం అందరం బీసీలందరూ మధ్యతరగతి కుటుంబీకులు, వీళ్ళందరూ కలిసి మనము ఫ్యాను గుర్తుకు ఓటేసి 2 ఓట్లు వేయాలి. ఒక ఓటు అన్న రామన్నకి ఎమ్మెల్యే అభ్యర్థిగా, రెండో ఓటు మన డాక్టర్ గురుమూర్తి గారికి ఎంపీగా మీ అమూల్యమైన ఓటు వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలి. పార్టీలో చేరిన వాళ్ళందరూ కూడాను చాలా కృషి చేసి గెలుపు విధానంలో ముందుకు నడవాలని కోరుకుంటూ మన ప్రీతమ నాయకుడు నేదురుమల్లి రామ్ కుమార్ అన్న ఇప్పుడు మనతో మాట్లాడతారు.
కల మీది, కృషి మాది. స్థలమైన ఇల్లైనా ఖచ్చితమైన నమ్మకం మేఘనా కన్స్ట్రక్షన్ అండ్ బిల్డర్స్. మార్కెట్లో అతి తక్కువ ధరలకే నిర్ణీత సమయంలో 100% వాస్తుతో ఇంజనీర్ల పర్యవేక్షణలో అనుభవజ్ఞులైన తాపీ మేస్త్రీలచే నెంబర్ 1 క్వాలిటీ హౌస్ మెటీరియల్స్ తో మీరు కోరుకునే విధంగా ఇంటి నిర్మాణములు చేపట్టబడును. అన్ని ప్రాంతాల్లో ఇల్లు స్థలాలు అమ్మబడును మరియు కొనబడును. ఇల్లు కట్టుకోదలిచిన వారికి ఇంజనీరింగ్ ప్లాన్ మీరు కోరిన విధంగా ఉచితంగా చేసి ఇవ్వబడును. Proprietor Jampala Prakash, cell number 9493730777. ఇట్లు మేఘనా కన్సల్టెన్సీ.